హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఫోన్లు, ల్యాప్టాప్లు ఎంతసేపు చూసినా కళ్ళు అలసిపోకుండా ఉండాలి అంటే ఇలా క్యారెట్లతో రసం చేసుకోండి. అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. కంటి చూపు బాగుండాలన్నా ఎప్పుడు ఒకే రకం టమాటా పండ్లతోనే రసం కాకుండా ఇలా క్యారెట్లతో రసం చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. క్యారెట్లు 3, మీడియం సైజ్ టమాటా పండు 1, చింతపండు కొద్దిగా, రసం పౌడర్ 1 టేబుల్ స్పూన్. కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. చింతపండులోకి కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టుకోండి. క్యారెట్ను ఒకసారి పీల్ చేసుకొని క్యారెట్ను కట్ చేసుకొని కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను కుక్కర్లోకి వేసుకొని టమాటోను కూడా కట్ చేసుకొని కట్ చేసుకున్న టమాటోను కుక్కర్లోకి వేసుకొని హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకొని మూత మూసి గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని 2 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి, అన్నీ ఎంత బాగా ఉడికాయో. ఇలా ఉడికించుకున్న వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్లు తీసుకొని ఒకసారి అంతా క్లీన్ చేసుకొని గిన్నెలోకి పోసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండులో నుంచి రసం మాత్రం దీంట్లో పోసుకోండి. ఇందులో ఉండే పిప్పి అంతా తీసివేయండి. పసుపు, కారం, ఉప్పు. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని రసం చేసుకునేటప్పుడు ఎప్పుడే కానీ నెయ్యితో తాలింపు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
నెయ్యి వేడైన తర్వాత తాలింపు గింజలు, తాలింపు గింజలు వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, ముందుగా మనం తయారు చేసుకున్న దీన్ని ఇందులో పోసుకొని ఎప్పుడు టమాటా పండ్లతోనే రసం కాకుండా ఇలా క్యారెట్తో కూడా రసం చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. పిల్లలు క్యారెట్ తినమంటే తినరు. కంటి చూపు బాగుండాలన్నా ఇలా క్యారెట్తో రసం చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. కంటి చూపు అనేది చాలా ముఖ్యం. ఉదయం లేచిన దగ్గర నుంచి మనం టీవీ, ఫోన్, మొబైల్ వీటన్నింటిని చూస్తుంటాము. కాబట్టి క్యారెట్తో ఇలా రసం చేసుకొని తింటే కంటి చూపు బాగుంటుంది. క్యారెట్తో రసం చేసుకోవడం వల్ల కంటి చూపే కాకుండా రక్తం కూడా బాగుంటుంది. కాబట్టి ఇలా రసం చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. రసం పౌడర్, రసం పొడి వేసిన తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా అంతా బాగా కలుపుకోండి. రసం పౌడర్ వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక 3 నిమిషాలు బాగా ఉడికించుకొని చివర్లో బెల్లం వేసుకోండి. ఇష్టమైన వాళ్ళు బెల్లం వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. కంటి చూపు మెరుగుపరుచుకోవాలనుకునే వాళ్ళు ఇలా క్యారెట్లతో రసం చేసుకొని తినండి. అప్పుడు కంటి చూపు బాగుంటుంది. గ్యాస్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. నా ఛానల్లో రసం పౌడర్ లేకుండా చేసుకునే రసం, క్యారెట్లతో చేసుకునే రసం ఇవన్నీ ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.